శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలో చతుర్దశాధ్యాయము ప్రారంభము. ఈ దీనిలో ప్రకృతి త్రిగుణముల గురించి తెలుసుకుందాము. ఒకటి రెండు మూడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ప్రారంభ శ్లోకము. వసుదేవ సుతం దేవన్ కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ భగవానువాచ. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. దీని యొక్క భావము, దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పలికెను, దేనిని తెలుసుకొని మునులందరూ పరమ సంసిద్ధిని పొందిరో అట్టి జ్ఞానములలోకెల్లా ఉత్తమమైన ఈ దివ్యజ్ఞానమును నీకిప్పుడు నేను మరల తెలియజేయుదును. సప్తమాధ్యాయము నుండి ద్వాదశాధ్యాయము చివరి వరకును శ్రీకృష్ణ భగవానుడు పరతత్వమును దేవాది దేవుడును అగు తనను గూర్చి స్పష్టముగా వివరించియున్నాడు. ఇప్పుడు భగవానుడు తిరిగి అర్జునునకు మరింత అధికమైన జ్ఞాన వికాసమును కల్పించుచున్నాడు. ఎవ్వరైనను తాత్విక చింతన విధానము ద్వారా ఈ అధ్యాయమును అవగాహన చేసుకునినచో వారు వెంటనే భక్తి యోగ ను కూడా అవగాహన చేసుకొనగలరు. నమ్రతతో జ్ఞానమును పెంపొందించుకొనుట ద్వారా జీవుడు భౌతిక బంధముల నుండి విముక్తుడు కావచ్చునని గడిచిన త్రయోదశోధ్యాయమున స్పష్టముగా వివరింపబడినది. అట్లే ప్రకృతి త్రిగుణముల సంపర్కం చేతనే జీవుడు భౌతిక జగత్తున బుద్ధుడగునని కూడా వివరింపబడినట్లు ఇప్పుడు ఈ అధ్యాయమునందు ఆ ప్రకృతి త్రిగుణములు ఎట్టివో, అవి ఎట్లు వర్తించునో, అవి ఎట్లు బంధమోక్షములను కలిగించునో దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు వివరించుచున్నాడు. ఈ అధ్యాయములందు తెలుపబడిన జ్ఞానము పూర్వపు అధ్యాయములందు విశదీకరింపబడిన జ్ఞానము కంటెను ఉత్తమమని దేవాది దేవుడు ప్రవ ప్రవచించుచున్నాడు. అట్టి జ్ఞానమును అవగాహన చేసుకునుట ద్వారా పలువురు మహర్షులు పరమ సంసిద్ధిని సాధించి ఆధ్యాత్మిక జగత్తునకు చేరిరి. అట్టి జ్ఞానమునే భగవానుడిప్పుడు మేలైన పద్ధతిన వివరించుచున్నాడు. ఈ జ్ఞానము ఇంతవరకు వివరింపబడిన ఇతర అన్ని జ్ఞాన విధానముల కంటను మిక్కిలి ఉత్కృష్టమైనదని భావము. ఇప్పుడు రెండవ శ్లోకం. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే నవ్యతనింతః. ఈ జ్ఞానమునందు స్థిరత్వమునందుట ద్వారా ముని నాతో సమానమైన స్వభావమును పొందగలడు. అట్లు ప్రతిష్ఠితుడైన అతడు సృష్టి సమయమున జన్మింపడు, అట్లే ప్రళయ సమయమున వ్యథనొందడు. సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానమును పొందిన పిమ్మట మానవుడు జన్మమృత్యు పరంపర నుండి విముక్తుడై దేవాది దేవునితో గుణైక్యమును పొందును. అయినను జీవాత్మగా అతడెన్నడును తన వ్యక్తిత్వమును కోల్పోవడు. కనుకనే ఆధ్యాత్మిక జగత్తునందలి దివ్యలోకములను చేరిన ముక్తాత్ములు పరమపురుషుని దివ్యమైన ప్రేమయుక్త సేవయందు నెలకొని అతని పాదపద్మములనే సదా దర్శింపగోరుదరని వైదిక గ్రంథముల ద్వారా తెలియచున్నది. కనుకనే ముక్తి నొందిన పిమ్మట కూడా శుద్ధ భక్తులు తమ వ్యక్తిత్వమును కోల్పోవరు. సాధారణముగా ఈ భౌతిక జగత్తునందు మనము సంపాదించు జ్ఞానమంతయు త్రిగుణములచే కలుషితమయ్యుండును. భౌతిక ప్రకృతికి సంబంధించిన త్రిగుణములచే కలుషితముగాని జ్ఞానమే ఆధ్యాత్మిక జ్ఞానమని పిలువబడును. అట్టి ఆధ్యాత్మిక జ్ఞానమునందు నెలకొనిన వాడు దేవాది దేవునితో సమాన స్థితి యందు నిలుచును. ఆధ్యాత్మిక ఆకాశమున గూర్చిన జ్ఞానము లేని వట్టి నిరాకారవాదులు భౌతిక దేహములకు సంబంధించిన భౌతిక కర్మల నుండి ముక్తి నొందినంతనే వైవిధ్యమనది లేకుండా ఈ ఆధ్యాత్మిక వ్యక్తిత్వము రూపరహితమౌనని పలుకుదురు. ఇప్పుడు మూడవ శ్లోకం. మమయో నిర్మహత్ బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. ఓ భరతవంశకుమార, బ్రహ్మముగా పిలువబడు మహాతత్వము సమస్త ప్రాణుల జననమునకు ఆధారమయ్యున్నది. సర్వజీవుల జన్మను సంభవింపజేయుచు నేనే ఆ బ్రహ్మమునందు బీజప్రదానము గావించుచున్నాను. ఇది ఏ విశ్వమునందు జరుగుతున్న సమస్తమునకు వివరణము. విశ్వమునందు జరుగు దానికంతయును క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుని సంయోగమే కారణము. ఇట్టి భౌతిక ప్రకృతి మరియు జీవుల సంయోగము దేవాది దేవుని చేతనే సాధ్యము కావింపబడుచున్నది. వాస్తవమునకు మహత్తత్వము సమస్త విశ్వమునకు మూల కారణము. ప్రకృతి యొక్క త్రిగుణములతో కూడి ఎండు మహతత్వమే కొన్ని మార్లు బ్రహ్మముగా పిలువబడును. దేవాది దేవుడు దాని యందే బీజప్రదానము చేయగా అసంఖ్యాకమగు విశ్వములు వ్యక్తములగును. భౌతిక వస్తు సర్వస్వమైన అట్టి మహత్తత్వము ముండకోపనిషత్తు బ్రహ్మముగా వర్ణింపబడినది. అగ్ని, వాయువు మొదలుగా గల ఇరవై నాలుగు అంశములు, భూమి, జలము, అగ్ని, వాయువు మొదలుగా గల ఇరవై నాలుగు అంశములు కలిసి భౌతిక శక్తిగా పరిగణింపబడును. అవి ఏ మహద్బ్రహ్మమనబడు భౌతిక ప్రకృతిని నిర్మించును. సప్తమాధ్యాయమునందు వర్ణింపబడినట్లు దీనికి అతీతమైన ఉన్నత ప్రకృతియే జీవుడు. దేవాది దేవుని సంకల్పంచే భౌతిక ప్రకృతి అందు ఉన్నత ప్రకృతి సంయోగం కావింపబడును. పిదప ఈ భౌతిక ప్రకృతి అందు జీవులన్నీ జన్మించునని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.